గుడికి వెళ్ళి దేవుడు దర్శనం చేసుకోవాలంటే పూలు పళ్ళు కొబ్బరికాయ పట్టుకెళ్తాం కానీ ఆ గుడికి వెళ్లే భక్తులు మాత్రం బ్యాగులు పట్టుకుని భగవంతుడా అనుకుంటూ దర్శనం చేసుకోవాల్సి వస్తుంది తప్పు వాళ్ళది కాదు ముమ్మాటికి దేవస్థానం అధికారులదే ఎందుకీ ఎక్కడుంది ఆ ఆలయం తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల్లో నిత్యం దాదాపు పదిహేను వేల మంది భక్తులు శ్రీ గోవిందరాజస్వామిని కూడా దర్శించుకుంటారు తిరుపతి రైల్వే స్టేషన్ కు పక్కనే గోవిందరాజస్వామి ఆలయం ఉంటుంది శ్రీవారి దర్శనం అనంతరం తిరుగు ప్రయాణంలో గోవిందరాజస్వామి దర్శనానికి వెళ్తుంటారు భక్తులు అలాగే లగేజ్ భద్రపరిచేందుకు కౌంటర్లు లేకపోవడంతో భక్తులు బ్యాగులు పట్టుకుని వెళ్లి దేవుణ్ణి దర్శించుకోవాల్సి వస్తుంది దీంతో వాళ్లు నానా ఇబ్బందులు పడుతున్నారు ఆరు నెలల క్రితం ఆలయం బయట ఉండే లగేజ్ క్యాంపింగ్ సెంటర్ ను టీటీడీ విజిలెన్స్ సిబ్బంది మూసివేయడంతో ఈ పరిస్థితి నెలకొంది దేశ నలుమూలల నుంచి తిరుమలకు వచ్చే భక్తుల దగ్గర లగేజ్ కూడా ఎక్కువగానే ఉంటుంది కుటుంబ సభ్యులంతా కలిసి వస్తారు కాబట్టి అందరూ కనీసం తలో బ్యాగ్ తెచ్చుకుంటారు ఈ లగేజ్ ని బయటపెట్టే అవకాశం లేకపోవడంతో భక్తులు బ్యాగులు తగ్గించుకునే స్వామివారి దర్శనానికి వస్తుంటారు దూర ప్రాంతాల భక్తులు బ్యాగులతో దర్శనానికి వెళ్తుండడం క్యూ లైన్ లో ఉండే ఇతర భక్తులకు చాలా ఇబ్బందికరంగా మారింది మరోవైపు లగేజ్ తనకి కూడా తూతో మాత్రంగా జరుగుతుండడంతో భద్రతాపరమైన సమస్యలు కూడా తెలెత్తుతున్నాయి ఆలయ సిబ్బంది ఈ విషయాన్ని టీటీడీ విజిలెస్ అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లారు అయినా కూడా లగేజ్ భద్రపరిచే కౌంటర్లను తెరవలేదు లగేజ్ మోసుకుంటూ దైవ దర్శనంకి వెళ్ళడం ఎంతో ఇబ్బందికరంగా ఉందని భక్తులు వాపోతున్నారు ఇబ్బంది కదా ఇది పట్టుకొని దేవుడి దర్శనానికి వెళ్తే అందరికీ ఇబ్బంది నాతో పాటు నా వెనకాల వచ్చిన వాళ్ళకు కూడా ఇబ్బంది కదా నేను దీన్ని క్యారీ చేయడం వల్ల కౌంటర్ లేదన్నారండి లగేజ్ వస్తాను ఇబ్బందిగా ఉంటుంది లగేజ్ ఉంటాయి ఎక్కడ బట్టి సరమా పోషం లగేజ్ లేకుండా దానికి ఇబ్బందిగా ఉంది ఫోన్కి ఏమో ఉంది లగేజ్ కనుక లేదు ఇబ్బంది ఇబ్బంది ఎక్కడే పోవాలంటే గాసే అయితే అలాగెత్తిపోయినాయి అనంతం గురించి బయటకు వచ్చింది పిల్లలు ఆడే ఉండరు ఈ సమస్యకు తోడు షూ కీపింగ్ సెంటర్ ను కూడా మూసివేశారు దీంతో వేలాది మంది భక్తులు ఆలయ ప్రాంగణంలో ఎక్కడ పడితే అక్కడ చెప్పులు వదిలి వెళ్లాల్సి వస్తుంది ఎవరో ఒకరిని లగేజ్ కాపలా పెట్టి మిగిలిన వాళ్లు దర్శనం చేసుకోవాలి లేకపోతే అందరూ తల ఓ బ్యాగ్ భుజాన వేసుకుని దర్శనానికి వెళ్లాల్సి వస్తుంది టీటీడీ ఇప్పటికైనా ఈ సమస్యకు పరిష్కారం చూపాలని భక్తులు కోరుతున్నారు